శని జయంతి లేదా శని దేవుని జన్మదినాన్ని వైశాఖ మాసంలోని కృష్ణపక్ష అమావాస్య రోజున జరుపుకుంటారు. ఈ రోజున భక్తులు తమ జీవితంలో శ్రేయస్సును ఆహ్వానించడానికి సూర్య భగవానుని కుమారుడు మరియు శని గ్రహానికి అధిపతి అయిన శని దేవుడిని పూజిస్తారు. ప్రతి సంవత్సరం శక్తివంతమైన శని దేవుని గౌరవార్థం శని జయంతిని నిర్వహిస్తారు. హిందువులు పూజించే ప్రధాన నవగ్రహాలలోనూ పురాణ ఇతిహాస గ్రంథాల ప్రకారం ముఖ్యమైన దేవతలలో ఒకరు. పురాణాల ప్రకారం శని దేవుడిని అత్యంత ఉగ్రమైన దేవుళ్లలో ఒకరిగా భావిస్తారు. ప్రజలు ఉపవాసం ఉండి ప్రార్థనలు చేస్తారు. ఆయన ఆశీర్వాదాలు, కృపాదృష్టిని పొందడానికి ఆయన పుట్టినరోజును గొప్ప వైభవంగా జరుపుకుంటారు. అయితే భక్తులు శని దేవుడిని పూజించడానికి మరియు ఆయనను సంతోషంగా ఉంచడానికి చాలా కఠినమైన నియమ నిబంధనలను అనుసరిస్తారు, ఎందుకంటే ఆయన తన కోప స్వభావానికి ప్రసిద్ధి చెందాడు. జ్యోతిష్య మార్గదర్శకాల ప్రకారం ఏలినాటి శని ద్వారా బాధపడుతున్న వ్యక్తులకు సంపూర్ణ ఉపవాసం మరియు నిష్కపటమైన ఆరాధన చేయటం చాలా ముఖ్యం. శని జన్మ రహస్యం మరియు ప్రాముఖ్యత. శని జయంతి అనేది కేవలం ఒక పండుగ కాదు, ఇది న్యాయానికి, కర్మకు మరియు జీవితంలోని కష్టనష్టాలకు ప్రతిరూపమైన శని దేవుని జన్మదిన వేడుక. ఈ పండుగ వెనుక ఒక లోతైన కథ దాగి ఉంది. అది దైవిక సంబంధాలు, తపస్సు యొక్క శక్తి మరియు కర్మ యొక్క అనివార్యతను తెలియజేస్తుంది. హిందూ గ్రంథాలు శని దేవుడిని సూర్య భగవానుడు, ఆయన భార్య సంజ్ఞాదేవి నీడ రూపమైన ఛాయాదేవి కుమారునిగా వర్ణిస్తాయి. సూర్యుని తీవ్రమైన తేజస్సును, శరీర తాపాన్ని భరించడం సంజ్ఞాదేవికి చాలా కష్టంగా ఉండేది. తన భర్త నుండి వెలువడే ప్రకాశవంతమైన ఉనికిని తట్టుకోలేక, ఆమె కొంతకాలం తపస్సు చేయడానికి వెళ్లాలని నిర్ణయించుకుంది. అయితే, తన గృహ బాధ్యతలను విస్మరించకూడదని భావించిన సంజ్ఞాదేవి, తనలాంటి రూపాన్ని మరియు శక్తులను కలిగిన ఛాయను సృష్టించి తన స్థానంలో ఉంచింది. ఛాయాదేవి సూర్యునితో కలిసి జీవిస్తూ తన బాధ్యతలను నిర్వర్తిస్తూ ఉండేది. ఈ సమయంలోనే ఛాయాదేవి గర్భం నుండి శనిదేవుడు జన్మించాడు. అయితే, శని జన్మించినప్పుడు ఛాయాదేవి శివుడి కోసం కఠోర తపస్సులో నిమగ్నమై ఉంది. ఈ తపస్సు ప్రభావం వల్లనేమో శని నల్లని రంగుతో జన్మించాడు. శని నల్లని చర్మం సూర్య భగవానుడిలో అనుమానాలను రేకెత్తించింది. ఛాయ తన భార్య కాదని, మరెవరో అయి ఉంటుందని ఆయన అనుమానించాడు. ఈ అనుమానంతో ఆయన ఛాయను తరచుగా అవమానించేవాడు. ఒకసారి, సూర్యుని నిరంతర అవమానాలకు ఛాయాదేవి తీవ్రంగా కోపగించింది. ఆమె తన కుమారుడైన శనితో కలిసి సూర్యునిపై క్రూరమైన చూపును ప్రసరించింది. ఆ చూపు యొక్క శక్తి ఎంత తీవ్రంగా ఉందంటే, సూర్యుడు వెంటనే కాలిపోయాడు మరియు అతని ప్రకాశవంతమైన చర్మం నల్లగా మారిపోయింది.
సూర్యుని ఈ పరిస్థితిని చూసి దేవతలు ఆందోళన చెంది మహాశివుడిని ఆశ్రయించారు. శివుడు సూర్యుడికి జరిగిన దాని గురించి నిజం తెలుసుకున్నాడు. ఛాయదేవి యొక్క అసలు గుర్తింపును, శని యొక్క జన్మ రహస్యాన్ని ఆయన సూర్యుడికి వెల్లడించాడు. తన తప్పును గ్రహించిన సూర్యుడు పశ్చాత్తాపపడ్డాడు. అంతేకాకుండా శివుడు శని దేవుడికి ప్రత్యేకమైన శక్తులను, అధికారాలను ప్రసాదించాడు. ప్రజలు చేసే తప్పులు మరియు దుష్టపనులకు వారిని శిక్షించే శక్తిని ఆయన శనికి ఇచ్చాడు. అప్పటి నుండి శని దేవుడు కర్మల యొక్క న్యాయాధిపతిగా పరిగణించబడ్డాడు. ప్రతి ఒక్కరి మంచి మరియు చెడు కర్మల ప్రకారం ఫలితాలను ఇచ్చే అధికారం ఆయనకు ఉంది. అందుకే శనిని కర్మఫలదాత అని కూడా అంటారు. శని జయంతి ఈ ముఖ్యమైన సంఘటనను గుర్తుచేసుకోవడానికి మరియు శని దేవుని ఆశీస్సులు పొందడానికి జరుపుకుంటారు. ఈ రోజున భక్తులు శని దేవుడికి ప్రత్యేక పూజలు చేస్తారు, ఉపవాసాలు ఉంటారు. ఆయనను ప్రసన్నం చేసుకోవడానికి నల్ల నువ్వులు, నూనె మరియు ఇనుప వస్తువులను దానం చేస్తారు. ఏలినాటి శని, ఇతర శని సంబంధిత దోషాలతో బాధపడుతున్న వ్యక్తులు ఈ రోజున ప్రత్యేక శ్రద్ధతో పూజలు చేస్తారు. తద్వారా శని దేవుని ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవచ్చు. శని జయంతి మనకు కర్మ యొక్క ప్రాముఖ్యతను, మనం చేసే ప్రతి పనికి ఫలితం ఖచ్చితంగా ఉంటుందని గుర్తుచేస్తుంది. ఇది వినయంగా ఉండాలని, ధర్మబద్ధంగా జీవించాలని మరియు ఇతరులను గౌరవించాలని కూడా బోధిస్తుంది. ఈ పవిత్రమైన రోజున శని దేవుడిని ఆరాధించడం ద్వారా భక్తులు ఆయన యొక్క న్యాయమైన కృపా దృష్టిని పొందుతారని నమ్ముతారు. శని జయంతి ప్రాముఖ్యత. ఇది కేవలం శని దేవుని జన్మదిన వేడుక మాత్రమే కాదు. జీవితంలోని కర్మలు, న్యాయం మరియు క్రమశిక్షణ యొక్క ప్రాముఖ్యతను గుర్తుచేసే ఒక సందర్భం. శని జయంతి రోజున ఆయన జన్మను స్మరించుకోవడం ద్వారా మన కర్మల పట్ల మరింత బాధ్యతగా ఉండాలని, ధర్మబద్ధమైన జీవితాన్ని గడపాలని మనకు గుర్తుచేస్తుంది. జాతకంలో శని స్థానం యొక్క ప్రభావం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జాతకంలో శని యొక్క స్థానం వారి జీవితంలోని అనేక అంశాలను ప్రభావితం చేస్తుంది. శని బలమైన స్థానంలో ఉంటే వ్యక్తికి కష్టపడే తత్వం, క్రమశిక్షణ, బాధ్యత మరియు దీర్ఘకాలిక విజయం వంటి లక్షణాలు ఉంటాయి. అటువంటి వారికి శని దేవుని అనుగ్రహం లభిస్తుంది. తద్వారా వారు జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుని రాజయోగం వంటి శుభ ఫలితాలను అనుభవిస్తారు. శని దోషాల యొక్క ప్రభావం. ఒకవేళ జాతకంలో శని బలహీనంగా ఉంటే లేదా ప్రతికూల స్థానంలో ఉంటే అది అనేక సమస్యలకు దారితీస్తుంది. దీనినే శని దోషం అంటారు. శని దోషం ఉన్నవారు జీవితంలో అనేక అడ్డంకులు, ఆలస్యాలు, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు మరియు మానసిక ఒత్తిడిని ఎదుర్కోవలసి వస్తుంది.
ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ, వారు అనేక కష్టాలను అనుభవించవచ్చు. ఏలినాటి శని వంటి కష్టతరమైన కాలాల్లో ఈ ప్రభావం మరింత తీవ్రంగా ఉంటుంది. ఆకస్మిక మార్పుల సూచన. జీవితంలో ఆకస్మికంగా వచ్చే మార్పులు అనేవి మంచి అయినా చెడు అయినా కావచ్చు. తరచుగా శని దేవుని ప్రభావం వల్ల సంభవిస్తాయి. ఒక వ్యక్తి ఉన్నట్టుండి ఉన్నత స్థానానికి చేరుకోవడం లేదా ఉన్నట్టుండి కష్టాల పాలవడం శని యొక్క కదలికలు మరియు ఆయన యొక్క దృష్టి వల్ల జరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో శని జయంతి నాడు చేసే పూజలు మరియు పరిహారాలు ఆ మార్పుల యొక్క తీవ్రతను తగ్గించడానికి సహాయపడతాయి. సామాజిక మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. శని జయంతి కేవలం వ్యక్తిగత ఆరాధనకు మాత్రమే పరిమితం కాదు. ఇది సమాజంలో ధర్మం, న్యాయం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. శనిదేవుడు న్యాయానికి ప్రతినిధిగా పరిగణించబడతాడు. ఈ రోజున ప్రజలు నిజాయితీగా, ధర్మబద్ధంగా ఉండాలని సంకల్పిస్తారు. ఆధ్యాత్మికంగా ఈ రోజు మన అంతర్గత క్రమశిక్షణను మరియు కర్మల పట్ల అవగాహనను పెంపొందించడానికి ఒక అవకాశం. ఇది మన కర్మల యొక్క ప్రాముఖ్యతను గుర్తుచేస్తుంది మరియు ధర్మబద్ధమైన జీవితాన్ని గడపడానికి మనల్ని ప్రోత్సహిస్తుంది. శని జయంతి రోజున నిర్వహించే వివిధ ఆచారాలు. శని జయంతి రోజున భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో అనేక రకాల ఆచారాలను నిర్వహిస్తారు. పురాణ గ్రంథాల ప్రకారం శని జయంతి నాడు ముఖ్యంగా పాటించే ఆచారాలు ఇవి. శని జయంతి రోజున భక్తులు ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు, యజ్ఞాలు లేదా హోమాలు నిర్వహిస్తారు. ఇవి సాధారణంగా శని దేవాలయాలలో లేదా నవగ్రహ దేవాలయాలలో జరుగుతాయి. ఆచారాలు ప్రారంభించడానికి ముందు భక్తులు పూజా స్థలాన్ని మరియు దేవుని విగ్రహాన్ని శుభ్రం చేస్తారు. శుభ్రం చేయడానికి నీరు, నూనె, పంచామృతం మరియు గంగాజలం ఉపయోగిస్తారు. విగ్రహానికి నవరత్న హారాన్ని అలంకరిస్తారు. ఇది 9 రకాల విలువైన రాళ్లతో కూర్చబడిన ఒక ప్రత్యేకమైన ఆభరణం. ఆ తర్వాత పూజను ప్రారంభిస్తారు. శని దేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి మరియు జీవితంలో విజయం సాధించడానికి భక్తులు శని స్తోత్రాన్ని పఠిస్తారు. అడ్డంకులు లేని జీవితాన్ని గడపడానికి భక్తులు శని జయంతి రోజున నువ్వులు మరియు నల్లని రంగు వస్త్రాలను దానం చేయాలి. ప్రజలు కఠినమైన ఉపవాసం కూడా ఉంటారు. ముఖ్యంగా నల్ల కుక్కలు లేదా ఆవులకు ఆహారం అందిస్తారు. కొంతమంది భక్తులు శని దేవుని మంత్రాలను 11,000 సార్లు జపిస్తారు మరియు శని దేవాలయాలను సందర్శించి నూనె మరియు నల్ల నువ్వులను సమర్పిస్తారు. శని జయంతిని సంవత్సరానికి రెండుసార్లు జరుపుకోవడానికి ప్రధాన కారణం భారతదేశంలో రెండు రకాల హిందూ క్యాలెండర్లు వాడుకలో ఉండటమే. అవి ఉత్తర భారతంలో అనుసరించే పూర్ణిమాంత క్యాలెండర్ మరియు దక్షిణ భారతంలో అనుసరించే అమావాస్యాంత క్యాలెండర్.
పూర్ణిమాంత క్యాలెండర్ ప్రకారం నెల పౌర్ణమి తర్వాత ప్రారంభమై అమావాస్యతో ముగుస్తుంది. ఈ క్యాలెండర్ ప్రకారం జ్యేష్ఠమాసంలోని అమావాస్య నాడు శని జయంతిని జరుపుకుంటారు. అమావాస్యాంత క్యాలెండర్ ప్రకారం నెల అమావాస్య తర్వాత ప్రారంభమై పౌర్ణమితో ముగుస్తుంది. ఈ క్యాలెండర్ ప్రకారం వైశాఖ మాసంలోని అమావాస్య నాడు శని జయంతి వస్తుంది. రెండు క్యాలెండర్లలో నెలల పేర్లు ఒకటే అయినప్పటికీ నెల ప్రారంభమయ్యే సమయం వేరుగా ఉండటం వల్ల శని జయంతి రెండు వేర్వేరు సమయాల్లో వస్తుంది. అయితే వాస్తవానికి ఇది ఒకే రోజున వస్తుంది, కానీ క్యాలెండర్ల భేదం వల్ల రెండుసార్లు జరుపుకున్నట్లు అనిపిస్తుంది. కొన్ని గ్రంథాలలో శని దేవుని జన్మదినాన్ని భాద్రపద మాసంలోని శని అమావాస్య నాడు కూడా పేర్కొన్నారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.